ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డేట్ అనేది అనౌన్స్ అయింది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేవి 18,750 రూపాయలు రావాలంటే తప్పనిసరిగా మీరు మీ గ్రామ వార్డు వాలంటీర్ దగ్గరికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయవలసి ఉంటుంది. ఈ 18,750 రూపాయలు రావాలంటే తప్పనిసరిగా వాలంటీర్ దగ్గర అయితే వేలిముద్ర వేయాలి. అందులో భాగంగా ముఖ్యంగా చూస్తే మనకి 40 సంవత్సరాల నిండి ఉండి 60 సంవత్సరాల లోపు ఉండే మహిళల యొక్క పేర్లు అనేవి ఇప్పుడు రావడం జరిగింది. సో ఈకేవైసీ కోసం గ్రామ వార్డు వాలంటీర్లకు ఇప్పటికే యాప్ అనేది విడుదల చేశారు. వాళ్ళు ఇంటింటికి అయితే వస్తూ ఉన్నారనమాట. మీరు ఇంటి దగ్గరే ఉండి మీ ఆధార్ కార్డు ఇచ్చి వేలిముద్ర అనేది వేయండి. దాంతోపాటు మనకి కొంతమంది పేర్లు అనేవి రిజెక్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ తీసుకుంటున్న మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు అనేవి తొలగించారు. సో అవి త్వరలోనే ఫైనల్ లిస్టులోకి అయితే వస్తాయని ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. ఈ 18,750 రూపాయలు అనేవి 40 సంవత్సరాలు నిండిన మహిళలకు ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 8వ తేదీలోపు విడుదల చేస్తున్నారని ప్రభుత్వం అయితే ప్రకటించింది. 5వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వైయస్సార్ చేయూత సంబరాలు చేయాలని కూడా ప్రభుత్వం అయితే భావిస్తూ ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందన్నమాట. ఇప్పటికే గ్రామ వార్డు వాలంటీర్లు అయితే ఇంటికి వస్తున్నారు. ఈకేవైసీ ప్రక్రియ అనేది ఈ నెల 30వ తేదీతో ముగియనుంది. ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన వెంటనే దీనికి సంబంధించి ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. ఫైనల్ లిస్ట్లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేస్తారు. ఇక జనవరి 28వ తేదీలోపు మీకు ఏమైనా గ్రీవెన్స్ అంటే అప్లికేషన్లో తప్పు జరిగి మీ పేరు అనేది ఇనెలిజిబుల్ లిస్టులోకి వస్తే మాత్రం మీరు గ్రీవెన్స్ అనేది ఈ నెల 28వ తేదీలోపు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో వెంటనే వెళ్ళి మీ పేరు అనేది ఉందో లేదో చెక్ చేసుకుని గ్రీవెన్స్లోకి అయితే పెట్టుకోండి.